యానాం స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం స్థానిక చిల్డ్రన్స్ ఆడిటోరియంలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలల బాలికలు సాంప్రదాయ దుస్తులు, జాతీయ నాయకుల వేషధారణలో పాల్గొన్నారు. వివిధ పాఠశాలల విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. విజేతలు తల్లిదండ్రులకు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పరిపాలనాధికారి are Muniswamy, municipal commissioner Kandavilli Ramakrishna, Samagra Shiksha A P C Kamidi Prabhakar Rao, సాంఘిక సంక్షేమాధికారి రయ్య శ్రీనివాస్ మాట్లాడారు.
అలా చూపి. థర్డ్ డొక్కాడి దుర్గా ప్రసాద్. ఏమో తొందరగా రావాలి. Pudi V H second prize Kavitha Krupa. Third Pesini Yashwant Raju. Lakshmima. Third Guttula Lakshmima. Pranay Vardhan. Third Pesini Mayura Satya. Pesini third Aradadi Divyaganga first prize. Mettukuru Revuri Sishi తీసుకోండి. అచ్చమ్మ కెమెరా.
ప్రాంతీయ పరిపాలనాధికారి మునుస్వామి గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, చిల్డ్రన్స్ డే రోజు చేసుకోవాల్సింది సైక్లోన్ మరియు కొన్ని కారణాల వల్ల డిలే అయిపోయింది. ఈరోజు అది పిల్లల దినోత్సవం అనేది ఎటు తప్పకుండా ఖచ్చితంగా జరగాలని మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వారు కొంచెం లేట్ అయినా, మూడు నాలుగు కొంచెం కాదు కొంచెం చాలా ఎక్కువ లేటే అయినా కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా పిల్లలందరికీ కూడా ఆ చిల్డ్రన్స్ డే ఆ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఇంట్లో కూడా పిల్లలంటే మంచి సందడిగా ఉంటుంది. ఈ నిజంగా జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు రోజుని ఈ పిల్లల దినోత్సవం జరుపుకోవడం మనందరికీ కూడా ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఏ మూడు రెండు మూడు సంవత్సరాలు కావస్తున్నా ఏ పిల్లల దినోత్సవానికి రాలేదు. అదే రోజు నా పెళ్లి రోజు కాబట్టి ఎప్పటికీ రాలేనేమో అనుకున్నాను. కానీ ఇది లేట్ అయ్యి నిజంగా ఈరోజు ఖచ్చితంగా మళ్ళీ ఈ కార్యక్రమం అలా జరుగుతుంది కాబట్టి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.